అన్ని ప్రాంతాల నుంచి కూడా అద్భుతంగా సాగుతుంది. ఈ పరంపరలో ఈ మొట్టమొదట దీనికంతటికీ మొట్టమొదట ఆ సీనియర్ మాస్టర్స్ వేసిన విత్తనాలే. అలా కొనసాగుతూ కొనసాగుతూ అద్భుతంగా మాకు ఈ సెంటర్ పెట్టిన తర్వాత లాయర్ శ్రీనివాస్ గారు ఆయన మాకు ఎంతో సహకరించి ప్రతి విషయంలో కూడా ఆయన మాకు ముందుకు వెళ్ళే విధంగా అడ్మినిస్ట్రేషన్ పరంగా ఆయన చూసుకుంటూ చాలా అద్భుతంగా మాకు సహకరించారు. ఎందుకంటే నేను అదే చెప్పేది, మనలో ఏదైతే ఆ ప్యూరిటీ ఆ తపన ఉంటుందో దానికి తగినట్లు ఎవరు రావాలో వాళ్ళు ఖచ్చితంగా మనకు కనెక్ట్ అవుతారు. మళ్ళీ అలా జరుగుతూ జరుగుతూ ఉండగా మరి పామూరు పవన్ గారు నెల్లూరుకు రావడము, ఆయన ద్వారా మళ్ళీ 2012 తర్వాత ఆయన మళ్ళీ ఎంటర్ కావడము, ఆయన ద్వారా ఒక అద్భుతమైన ఒక సైట్ సొంతంగా 25 లక్షలు సైటు ఒక 10 రోజుల్లో క్యాష్ కలెక్ట్ చేసుకొని సైట్ కొనడం జరిగింది. ఇది చాలా మిరాకిల్. అది అద్భుతంగా ఒక్కొక్కరు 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 ఎప్పటికప్పుడు ఏది జరగాలనో అది జరుగుతూ వస్తూ అభివృద్ధి చెందుతూ తర్వాత తర్వాత మరి సీనియర్ మాస్టర్ జేజి నారాయణ గారు మళ్ళీ మేము ఇలా ఇంకా డెవలప్ చేయాలి, ఇంకా అభివృద్ధి చేయాలి, ఇంకా కార్యక్రమాలు విస్తృతంగా శాఖ ర్యాలీలు ఇవన్నీ కూడా చేయాలి అని అనుకుంటూ ఉండగా మళ్ళీ జేజి నారాయణ గారు మాకు ఇది కావడము, కనెక్ట్ కావడము, చెప్పనే తడువుగా మేము చెప్పకముందే ఆయన వెళ్ళి అద్భుతంగా ప్రతి విషయంలోనూ మాకు సహకరిస్తూ శాఖ ర్యాలీ ఈ మధ్యనే అద్భుతంగా 3000 మందితో ఓపెన్గా మేము చేయడం జరిగింది. మరి దాని గురించి మరి జేజి నారాయణ గారు ఇంకా కొన్ని వారి మాటలు మనం విందాం.
ఓకే, బుచ్చి పద్మ గారు రెండు మాటల్లో చెప్పాలి.